హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి Interlink Network అండి. Interlink Network లో ఎవరైతే రిఫరల్ చేయని వాళ్ళు ఉన్నారో, ఎక్కువ కాయిన్స్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అండి. అదేంటంటే, ఎవరైతే రిఫరల్ చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళు గేమ్ ప్లే చేస్తూ కాయిన్స్ ఎర్న్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు గేమ్ ప్లే చేస్తూ కాయిన్స్ ఎర్న్ చేసుకోవచ్చండి. మనమే మంత్కి వచ్చేసి 5000 వరకు లేదా 10,000 వరకు కాయిన్స్ ఎర్న్ చేసుకునే అవకాశం ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇప్పుడు మార్కెట్ ప్లేస్కి వెళ్దామండి. ఇందులో ప్రతి ఒక్కరు గేమ్ ప్లే చేస్తూ కాయిన్స్ ఎర్న్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక గేమ్ ప్లే చేద్దామండి. ఫుట్బాల్ గేమ్ ప్లే చేద్దాం. ఓకేనా? దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇట్లా పైకి స్క్రోల్ చేస్తే ఓపెన్ అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే గేమ్ లోడ్ అవుతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరైతే గేమ్ ప్లే చేసుకోవాలి ఫ్రెండ్స్. గేమ్ ప్లే చేయడం వల్ల మనకు కాయిన్స్ అనేటివి చాలా వస్తున్నాయి. సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. మళ్ళీ సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. మన అకౌంట్ తీసుకుంటుందండి రిఫరల్ కోడ్ అనేది. ఓకేనా? నా దాంట్లో ఇప్పుడు 8 lakh వరకు ఉంది. నాకు 3 టైమ్స్ ఛాన్స్ ఉందండి. మనకు 3 టైమ్స్ ఛాన్స్ ఇస్తారండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. మన రిఫరల్ కోడ్ వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. 3 టైమ్స్ మనకి ఇస్తారండి, 3 టైమ్స్. ఓకేనా? ఇప్పుడు గేమ్ ప్లే చేద్దాం. ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. ప్లే పైన క్లిక్ చేయాలి. ఓకేనా? మనకి ఇందులో 5 ఛాన్సెస్ ఉంటాయండి. ఇక్కడ కనిపిస్తుందా? 5 ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము అక్కడున్న ప్లేయర్కి తగలకుండా బాల్ని టచ్ చేయాలండి. స్కోర్ 500 అయిందండి. 750 ప్రతిసారి బాల్ కొట్టిన ప్రతిసారి 250 యాడ్ అవుతుందండి.
ఓకేనా? 1000 అయింది. ఆ స్టార్కు తగిలినట్లయితే 500 పాయింట్స్ వస్తాయండి. వచ్చి మన 500 వస్తుంది స్టార్కి తగిలినట్లయితే. ఓకే, 1750 అయింది. మళ్ళీ స్టార్ కొట్టాలి. కొట్టాను. 2250. మళ్ళీ స్టార్ వచ్చిందండి. మళ్ళీ స్టార్ కొట్టాను. 2750. 3000. 3250. 3500. 3750. స్టార్ కొట్టడం ఇప్పుడు కష్టం. 4000. బాగా మిస్ అయింది. ఇంకా 4 ఛాన్సెస్ ఉన్నాయి, ఒకటి మిస్ అయింది కదా. ఓకేనా? 5500. 6000. అబ్బా, మళ్ళీ 6000 అయింది. 6250. 6750. 7250. 7500. 7550.
8,000. ఇది మనం ఇట్లా క్రాస్లో వేలుతో క్రాసింగ్ చేయాలి. ఇక్కడ 4 మెంబర్స్ ఉన్నారు కదా, క్రాసింగ్ చేయాలండి అలా. కానీ రాంగ్ అయింది. ఓకేనా? మనము ఇప్పుడు యాడ్ చూడడం వలన 20% అనేది మనకు వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు యాడ్ చూడండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, మనకు యాడ్ చూడడం వల్ల, యాడ్ నేను చూడలేదు, నాకు ఎంత వస్తుందో చూడాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రావట్లేదు. ఓకే, చూశారు కదా, ఇలా ఇలా గేమ్ ప్లే చేస్తూ ఎర్న్ చేసుకోవాలండి ప్రతి ఒక్కరు. కాబట్టి ఎవరైతే ఎక్కువగా రిఫరల్ చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇది మంచి కాయిన్స్ ఎర్న్ చేసుకునే అవకాశం అండి. నేను గేమ్స్ ప్లే చేయడం వలన నాకు ఈ వారంలో ఎంత వచ్చింది అనేది ఒకసారి చూద్దామండి. కొందరు యాడ్ అవ్వట్లేదు సార్ అని అడుగుతున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నా. ఓకేనా? నేను 3 lakh వరకు ఫస్ట్ వీక్లో చేశానండి. చేస్తే నాకు 500 యాడ్ అయ్యాయండి. ఎప్పుడు 8:30 17 తారీఖు, డేటు 17 8వ నెల 2025, టైర్ 6లో నాకు 500 కాయిన్స్ అనేటివి వచ్చాయండి. 3 lakh వరకు పాయింట్స్ అయ్యాయి, 500 వచ్చాయి. నెక్స్ట్ మంత్లో ఎంత వస్తుందో చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి వీక్లీ వీక్లీ ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఆడండి ఫ్రెండ్స్, కాయిన్స్ ఎర్న్ చేసుకోండి. ఓకేనా? సో ఎవరైతే కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో నా రిఫరల్ కోడ్ వచ్చేసి 38346 అండి. 38346. ఓకేనా? 38346 అండి. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, మంచి భవిష్యత్తు ఉంది ఇందులో, మంచి అవకాశం ఉందండి. ఓకేనా? Thank you.